అందరికీ నమస్తే అండి. సంక్రాంతి సందర్భంగా ఈ సంవత్సరం ఎక్కువ సినిమాలే వచ్చాయి. దాదాపుగా తెలుగు బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదు వందల కోట్ల బిజినెస్ జరిగింది, బిజినెస్ టార్గెట్గా వచ్చాయి. అందులో రాజాసాబ్ పోయింది, నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు. ఆ సినిమా ఫెయిల్ అయింది. ఆడియన్ని క్యాచ్ చేయడంలో, ఆడియన్కి దాన్ని అంటే మెప్పించడంలో డైరెక్టర్ మారుతి ఫెయిల్ అయ్యారు. ప్రభాస్ మ్యాక్సిమం నిలబెట్టే ప్రయత్నం చేశారు, వన్ మ్యాన్ షో చేశారు, కానీ ఫెయిల్ అయింది. ఆ తర్వాత వచ్చిన మనశంకర్ వరప్రసాద్ సంక్రాంతికి సగటు తెలుగు సినీ అభిమానికి, ఫ్యామిలీ అభిమానికి, చిరంజీవి గారి అభిమానులకి ఏం కావాలో అనిల్ రావిపూడి దగ్గర నుంచి ఆడియన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో అది ఇవ్వడంలో సక్సెస్ అయ్యారు. స్టోరీ లేకపోవచ్చు, లేదా మరీ అంత బలమైన డెప్త్ ఎమోషనల్ సీన్స్ లేకపోవచ్చు, కానీ సరదాగా వెళ్ళి నవ్వుకొని రావచ్చు. దానికి చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్ తోడవడం, ఆ క్రేజ్ తోడవడం, ఆ మాస్ ఇమేజ్ తోడవడంతో భారీగా రికార్డులు సూపర్ హిట్, బంపర్ హిట్ అయిపోయింది. సో రికార్డుల మీద రికార్డులు వస్తున్నాయి, భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. ఆ తర్వాత వచ్చిన సినిమాలు భర్త మహాశయులకు విజ్ఞప్తి, రవితేజ హీరోగా, డింపుల్ హయాతి అండ్ ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా కిషోర్ తిరుమల దర్శకత్వంలో వచ్చిన సినిమా. సాధారణంగా కిషోర్ తిరుమల అంటేనే లేడీస్ అంటే ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమాలు అండ్ లేడీ ఓరియంటెడ్ సినిమాలు, నేను శైలజ లాంటివి అండ్ రష్మిక మందనతో కూడా ఒక సినిమా ఏదో వచ్చింది ఆ మధ్య. ఇట్లా అంటే ఎక్కువ లేడీస్ రిలేటెడ్ సినిమాలు ఆయన తీస్తుంటాడు అనమాట. ఉన్నది ఒకటే జిందగీ అని, రెడ్ అని, అలా కొన్ని కొన్ని సినిమాలు ఆయన తీస్తా తీశాడు. కొన్ని హిట్స్ ఉన్నాయి, ఫ్లాప్స్ ఉన్నాయి, అవన్నీ. సో ఆయన డైరెక్షన్లో వచ్చిన సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి, ఇద్దరు హీరోయిన్లు. సో అది రివ్యూ ఏమిటనేది సింపుల్గా రెండు ముక్కల్లో చెప్తాను. ఆ తర్వాత ఈరోజు రిలీజ్ అయిన సినిమా అనగనగా ఒకరాజు, నవీన్ పోలిశెట్టి అండ్ మారి దర్శకత్వంలో నిర్మాత నాగవంశీ అనమాట, సితార ఎంటర్టైన్మెంట్స్ పతాకం మీద నిర్మించారు. సో ఈ సినిమా ఎలా ఉంది, ఈ రెండు సినిమాల రివ్యూలు సింపుల్గా ఈ వీడియోలో చెప్తా. సో భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాకు వెళ్తే స్టోరీ చాలా సింపుల్ ప్లాట్ అండి, పెద్దగా బలమైన స్టోరీ లేదు. ఎక్కువగా కామెడీని నమ్ముకొని, ఎంటర్టైన్మెంట్ని నమ్ముకొని ఈ సినిమాని అయితే తీశారని అది అర్థమవుతోంది. ఆయన అంటే హీరో రవితేజ ఒక ఎంటర్ప్రెన్యూర్ అనమాట, వైన్ తయారు చేస్తూ ఉంటారు. దానిలో కొంత ఇన్వెస్ట్మెంట్స్ కోసం అండ్ అడిషనల్ దాన్ని విస్తరించడం కోసం ఇతర దేశాలకు స్పెయిన్ వెళ్తారు. అక్కడ ఒక ఆషికా రంగనాథ్ అంటే ఒక హీరోయిన్, అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయితే ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వదు. రవితేజ ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ పెళ్ళి అవుద్ది, వైఫ్ ఉంటుంది. సో ఈయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కాస్త క్రష్ టైప్లో ఒక ఫీలింగ్స్ అవి ఇవి కొంత జనరేట్ అయ్యి అక్కడ ఒక కొంత స్టోరీ తయారు చేశారు. ఆ తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత భార్య, ఈ హీరో భార్య అంటే డింపుల్ హయాతి పొసెసివ్ అన్నమాట. బాగా భర్త మీద నిఘా ఉంచి భర్త వ్యవహారాలను అనుమానిస్తూ ఉంటుంది. బాగా భయం భయం భయంగా ఉంటుంది. భర్తను విపరీతంగా ప్రేమిస్తూ భయం పడుతూ ఉంటుంది అనమాట. సో ఆమెకు వచ్చిన అనుమానాన్ని ఎలా నివృత్తి చేశారు. ప్లస్ అంటే ఇది సింపుల్, ఒక భార్య భర్త మధ్యలోకి ఒక అమ్మాయి వస్తే ఆ భార్య ఆ భార్య ఎంత పెయిన్గా ఫీల్ అవుద్ది, ఏమేమి ఫీలింగ్స్ వస్తాయనేది చూపించారు సినిమాలో ప్రాక్టికల్గా. అయితే దీనిలో చూపించడానికి నిజానికి ఈ కథలో డెప్త్ ఎమోషనల్ సీన్స్ రాసుకోవచ్చు, చాలా గాఢంగా వెళ్ళొచ్చు. కానీ తిరుమల కిషోర్ ఆ గాఢత, ఆ ఫ్యామిలీ ఎమోషన్స్ కంటే కామెడీని ఎక్కువగా ప్రజెంట్ చేశారు. వెన్నెల కిషోర్ అండ్ సత్య లాంటి టాప్ కమీడియన్స్ని పెట్టుకొని సత్యతో మ్యాక్సిమం నవ్వించడానికి ట్రై చేశారు. కొన్ని పేలయ్యి, కొన్ని ఏమో రివర్స్ కొట్టాయి. ఈవెన్ వెన్నెల కిషోర్తో కూడా కొంత ట్రై చేశారనమాట. సో ఓవరాల్గా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ అండ్ మంచి ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంత పర్వాలేదు. సో ఓవరాల్గా ఈ సినిమా అబోవ్ యావరేజ్. అయితే నిర్మాత చెరుకూరి సుధాకర్ కాబట్టి ఆయన డబ్బులు కాంప్రమైజ్ అవ్వకుండా పెట్టారు. సినిమాకి డబ్బులు వస్తున్నాయి, హిట్ అంటే కొంత పర్వాలేదు, అబోవ్ యావరేజ్ టాక్ వచ్చింది, అంత ఫ్లాప్ అయితే కాదు. అండ్ సంక్రాంతికి చూసుకోవచ్చు, సరదాగా ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అనగనగా ఒక రాజు సినిమాకి వచ్చేసరికి ఈ సినిమా స్టోరీ చాలా సింపుల్ అనమాట. అనగా అంటే Naveen Polisetty one man show అండి ఈ సినిమా అయితే మాత్రం. సినిమా స్టార్టింగ్ ఫ్రేమ్ నుంచి ఎండింగ్ ఫ్రేమ్ వరకు స్క్రీన్ మీద మీకు నవీన్ పోలిశెట్టే కనిపిస్తాడు. అతను ఒక రాజు, ఒక జమీందారికి మనవడు. వాళ్ళ తాతగారు మొత్తం దాన ధర్మాలు చేసి దానికి దీనికి తగలెడతాడు. అతనికి పూర్తిగా అప్పుల పాలు అయిపోతాడు, డబ్బులు ఏమీ ఉండవు. కానీ ఊర్లో బిల్డప్ ఉంటుంది. సో దాంతో అతను ఎలాగైనా డబ్బున్నవాడు అవ్వాలని చెప్పి తన ఫ్రెండ్ ఒకడు డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకొని కోటీశ్వరుడు అయిపోవడంతో ఇతను కూడా అలా అవ్వాలని చెప్పి ఒక రాజు అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటాడు. తీరా పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఒక విషయం తెలుస్తుంది, అది సినిమాలో అసలు ట్విస్ట్. ఆ తర్వాత తను ఎలా సంపాదన పరుడయ్యాడు, తను అప్పులు ఎలా తీర్చాడు, పేరు ఎలా నిలబెట్టుకున్నాడు అని సెకండ్ హాఫ్లో చూపించారు. అయితే సెకండ్ హాఫ్ వచ్చేసరికి మొదటి ఫస్ట్ హాఫ్ అంతా కూడా అలా కూర్చోబెట్టారు. మంచి కామెడీ, మంచి వన్ లైన్ డైలాగులు, వన్ లైన్ పంచ్లు బాగా పడ్డాయి. సో దాంతో Naveen Polisetty style of comedy, ఆ మార్క్ ఆఫ్ డైలాగ్స్తో ఫస్ట్ హాఫ్ సరదాగా గడిచిపోయింది. ఎక్కడ విసుగు రాలేదు, ఎక్కడ ఇబ్బంది అనిపించలే, బాగుంది సరదాగా. గత గత రెండు సినిమాలతో పోలిస్తే ఈ సినిమా ఫస్ట్ హాఫ్ మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంది. ఇక సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కాస్త సీరియస్నెస్ జోడించారు. ఆ సర్పంచ్ ఎలక్షన్, సర్పంచ్గా గెలిస్తే అప్పులు తీరిపోతాయి, ఇల్లు ఎవరు తీసుకెళ్లరు, ఇదంతా పెట్టడంతో కొంచెం ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారనమాట. సో అలా ఈ ఎన్నికల్లో గెలవడానికి అతను చేసే ప్రయత్నాలు అండ్ అతను అతను చేసే పొలిటికల్ యుద్ధం, ఇదంతా కూడా కాస్త సీరియస్ అండ్ ఎమోషన్స్లోకి వెళ్ళిపోద్ది. ఒక విలేజ్, ఆ విలేజ్లో ఉన్న కష్టాలు, ప్రాబ్లమ్స్, దాన్ని హైలైట్ చేయడం, సోషల్ మీడియాను వాడుకోవడం, ఇవన్నీ కూడా బాగా చూపించారు.
సో సెకండ్ హాఫ్ ఎక్కడో విసుగు వస్తుంది, కానీ చివరి ఇరవై నిమిషాలు ఓకే పర్వాలేదు, ఒక సీరియస్ అంశాన్ని చూపించారు, ప్రజెంట్ చేశారని నచ్చుద్ది. సో ఓవరాల్గా సగటు ప్రేక్షకుడికి డిసప్పాయింట్మెంట్ అయితే ఉండదు, సినిమాకి వెళ్ళినందుకు ఎక్కడా నిరుత్సాహం నిరాశ అయితే ఉండదు. సో అలా ఈ సినిమా కూడా ఆడియన్ని క్యాప్చర్ చేయగలిగింది. సో భర్త మహాశయులకు చూస్తే ఎలాగైతే నిరాశ నిరుత్సాహం ఉండదో, పర్వాలేదులే అనుకుంటారో, ఒక సాటిస్ఫైతో ఫీల్ వస్తారో, ఈ సినిమా కూడా అలాగే ఉంటుంది. అయితే ఈ మూడు సినిమాల్ని కంపేర్ చేస్తే కామెడీ పాళ్ళు ఎవరికి వాళ్ళే వేరువేరు. ఇప్పుడు మన శంకర్ వరప్రసాద్ కామెడీ వచ్చేసరికి ఒక జానర్కి నచ్చొచ్చు, సీనియర్ హీరో చిరంజీవి గారి స్క్రీను అండ్ అనిల్ రావిపూడి తరహా మార్కు ఉంటుంది కనిపించింది. భర్త మహాశయులకు విజ్ఞప్తికి వచ్చేసరికి ఒక తరహా కామెడీ, రవితేజ కామెడీ టైమింగ్ అందరికీ తెలుసు, and Satya and Vennela Kishore combination అంటే ఓకే ఊహించదగింది. సో ఈ సినిమాకి వచ్చేసరికి ప్యూర్లీ నవీన్ పోలిశెట్టి తన భుజస్కంధాల మీదే సినిమాను మోసాడు. చెప్తున్నాను కదా, స్టార్టింగ్ స్క్రీన్ నుంచి ఎండింగ్ స్క్రీన్ వరకు మొత్తం నవీన్ పోలిశెట్టియే, ఇంకెవ్వరు వేరేది ఉండదు అక్కడ. అంటే హీరోయిన్ ఇతర క్యారెక్టర్లు ఉన్నప్పటికీ ఇతని స్టైల్, ఇతని మేనరిజం, ఇతని డైలాగ్, ఇతని మార్కు స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. సో ఈ సినిమా కూడా ఎంటర్టైనింగ్గానే ఉంది. ఈ రెండు సినిమాల్లో నీ ఓటు ఎవరికి అంటే నేను ఈ నవీన్ పోలిశెట్టి సినిమాకి ఐదుకి మూడు పాయింట్లు ఇస్తాను, దానికి ఐదుకి రెండున్నర ఇస్తానన్నమాట. పవర్ పోయినట్టుంది. సో ఇది ఈ రెండు సినిమాలు. సో ఇప్పుడు నారీ నారీ నడుము మురారి ఒకటి రిలీజ్ ఉంది ఈరోజు, అది కూడా నైట్ వెళ్తాను. రేపు ఓవరాల్గా సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ నాలుగు సినిమాల్లో ఏది బెటర్, ఏది సంక్రాంతి విన్నరు అనేది రేపు ఒక సెపరేట్ వీడియో, డీటెయిల్డ్ వీడియో చేస్తాను. సో మీరు ఫ్యామిలీ ఆడియన్స్ మీ వైఫ్తో సరదాగా వెళ్ళాలి అనుకుంటే రవితేజ సినిమాకి వెళ్ళొచ్చు. కానీ మీరు ఆశించినంత depth and emotional scenes, family scenes అయితే ఉండవు. అంత కామెడీ, కొంత చిల్లర కామెడీ అది ఇది ఉంటుంది. లేదు లేదు సరదాగా నవ్వుకోవాలి, Naveen Polisetty style of comedy మాకు నచ్చుద్ది అనుకుంటే మాత్రం దీనికి వెళ్ళొచ్చు, అనగనగా ఒక రాజుకు వెళ్ళొచ్చు, బాగుంది, దీనికి కూడా ఎంజాయ్ చేస్తారు, ఎంటర్టైన్మెంట్గా ఉంది. సో ఓవరాల్గా ఈ దీనికి సంబంధించి సంక్రాంతికి సంబంధించి ఇదనమాట. సో మనం రేపు ఈ ఓవరాల్ అన్ని సినిమాలకు సంబంధించిన ఒక విలువైన ఫీడ్బ్యాక్తో రేపు మళ్ళీ కలుద్దాం. Thank you very much.